కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయాన్నే చెప్పింది. సరేలే, మూడో వారం నోచుకుందువు గాని అప్పుడైనా నిష్ఠగా ఉండు అని కూతురు హెచ్చరించింది. అలాగే అని అన్నదే కాని ఆ మూడో లక్ష్మీవారం కూడా ఆ తల్లి పిల్లలకు తలలు దువ్వుతూ దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురికి బాధ వేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరనే తీరదు, మీ బ్రతుకులు మారనే మారవు అని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయమే తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీది చెక్కలపైన కూర్చుని అరటి పళ్ళు తిని ఆ తొక్కలని చెక్కల సందుల్లోంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కలని అమృతపు ముక్కలలా తినేసింది. కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న విషయం చెప్పింది. ఇది విని కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లిని ఏమీ అనలేకపోయిందే కాని అసలు ఆ పుట్టింటి దరిద్రం.